YCP హయాంలో పలువురు అమాత్యులు అధికారమే అండగా చెలరేగిపోయారు. సహజ వనరుల్ని చెరబట్టి అందిన కాడికి దోచేశారు. అదే కోవలో నెల్లూరు జిల్లాలోనూ అప్పట్లో మంత్రులుగా ఉన్న కాకాణి గోవర్ధన్ రెడ్డి, అనిల్ కుమార్ యాదవ్ ఇష్టారాజ్యంగా దోపిడీకి తెగబడ్డారు. ఎలాంటి అనుమతులు లేకుండా క్వార్ట్జ్ను తవ్వి ఎగుమతి చేసిన మాజీ మంత్రులు ఇతర ఎగుమతిదారుల నుంచి అక్రమ వసూళ్లు చేసినట్లు దర్యాప్తులో వెల్లడైంది.
వందల కోట్ల విలువైన క్వార్ట్జ్ ఖనిజాన్ని అనుమతులు లేకుండా తవ్వేసి విదేశాలకు ఎగుమతి చేసిన కేసులో మాజీ మంత్రులు కాకాని గోవర్ధన్ రెడ్డి, అనిల్ కుమార్ యాదవ్లు అడ్డంగా దొరికిపోయారు. క్వార్ట్జ్ తవ్వకాల్లో నిబంధనలకు విరుద్ధంగా పేలుడు పదార్థాలు వినియోగించడం, అభ్యంతరం వ్యక్తం చేసిన గిరిజనులపై బెదిరింపులకు తెగబడడం వంటి అరాచకాలకు వీరు పాల్పడ్డారు. క్వార్ట్జ్ అక్రమ రవాణా, ఎగుమతులతో పాటు ఇతర ఎగుమతిదారుల్ని బెదిరించి టన్నుకు ఏడు వేల నుంచి పదివేల రూపాయల వరకు అనిల్ కుమార్ యాదవ్ మామూళ్లు వసూలు చేయించారు. కాకాని, అనిల్ కుమార్ యాదవ్ల వ్యాపార, ఆర్థిక వ్యవహారాల్లో కీలక పాత్రధారి. వారితో కలిసి ఈ దందాలో పాలు పంచుకున్న ముఖ్య అనుచరుడు బిరదవోలు శ్రీకాంత్ రెడ్డి పోలీసులకు ఇచ్చిన వాంగ్మూలంలో ఈ మొత్తం కుట్రను బయటపెట్టారు. పొదలకూరు మండలం తాటిపర్తి సమీపంలోని రుస్తుం మెన్స్లో క్వార్ట్జ్ అక్రమ తవ్వకాలపై గనుల శాఖ ఉప సంచాలకుడు బాలాజీ నాయక్ ఇచ్చిన ఫిర్యాదు మేరకు ఫిబ్రవరి పద్దెనిమిదిన కేసు నమోదైంది. కాకానీతో పాటు తూర్పు రాయలసీమ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో YCP అభ్యర్థిగా పోటీ చేసిన పేర్నాటి శ్యాంప్రసాద్ రెడ్డి, ఆ పార్టీ నేతలు వాకాటి శివారెడ్డి, శ్రీనివాసులు రెడ్డి సహా మరికొందరిని నిందితులుగా చేర్చారు. ఏ ఫోర్గా ఉన్న కాకాని సహా ఇప్పటి వరకు ఆరుగురు అరెస్టయ్యారు. ఏ ట్వెల్వ్గా ఉన్న శ్రీకాంత్ రెడ్డిని సోమవారం హైదరాబాద్లో అరెస్టు చేశారు. ఏ లెవెన్ ఏనుగు శశిధర్ రెడ్డి కూడా నెల్లూరు డీఎస్పీకి వాంగ్మూలమిచ్చారు. ఈ అక్రమ దందాలో అనిల్ కుమార్ కు కీలక పాత్ర ఉన్నట్లు తేలడంతో ఆయనను త్వరలో నిందితుడిగా చేర్చే అవకాశముందని ప్రచారం జరుగుతోంది. క్వార్ట్జ్కు విదేశాల్లో మంచి డిమాండ్ ఉండటం, టన్నుకు ఐదు వేల నుంచి ముప్పై వేల రూపాయల వరకు ధర పలుకుతుండటంతో పొదలకూరు, సైదాపురం, గూడూరు ప్రాంతాల్లో తవ్వకాలు జరపాలని కాకాని, అనిల్ కుమార్ యాదవ్ బృందం ప్రణాళిక రచించింది. అనుమతులు తీసుకొని తవ్వితే లాభాలు తక్కువగా వస్తాయన్న ఉద్దేశంతో ఆ ప్రాంతంలో అప్పటికే గడువు ముగిసిన క్వారీలపై వారు కన్నేశారు. వాటిలో ఎలాంటి అనుమతులు లేకుండా తవ్వేసి లాభాలు మూటగట్టుకోవాలని కుట్ర పన్నారు. శ్రీకాంత్ రెడ్డిని తెరపైకి తెచ్చారు. పొదలకూరు మండలం తాటిపర్తి వద్ద లీజు గడువు ముగిసిన మైన్స్లో తవ్వకాలు జరపాలని వీరు ముగ్గురు నిర్ణయించారు. రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ నుంచి తవ్వకాలు ప్రారంభించారు. క్వార్ట్జ్ తవ్వే బాధ్యతను వారి అనుచరులు వాకాటి శివారెడ్డి, వాకాటి శ్రీనివాసులు రెడ్డికి అప్పగించారు.
అనిల్ కుమార్ యాదవ్, శ్రీకాంత్ రెడ్డి కలిసి రెండు వేల ఇరవై రెండు నుంచి గూడూరు, వెంకటగిరి, చిల్లకూరు, సైదాపురం మండలాల్లో సిలికా శాండ్, క్వార్ట్జ్ అక్రమ మైనింగ్ చేసేవారు. నెల్లూరు ఇస్కాన్ సిటీ ప్రాంతానికి చెందిన దువ్వూరు శ్రీకాంత్ రెడ్డి ఎలియాస్ జిమ్ శ్రీకాంత్ రెడ్డి ద్వారా క్వార్ట్జ్ను విదేశాలకు ఎగుమతి చేయించారు. శ్రీకాంత్ రెడ్డి అనుచరులు కె దిలీప్ రెడ్డి, పందిటి సాకేష్ రెడ్డి ద్వారా క్వార్ట్జ్ ఎగుమతిదారుల నుంచి మామూలు వసూలు చేశారు. ఎగుమతిదారులు ఏ గనుల నుంచి ఎన్ని లారీల క్వార్ట్జ్ తరలిస్తున్నారో తెలుసుకునేందుకు మస్తాన్, శామ్ అనే ఇద్దరిని నియమించుకున్నారు. వారిచ్చిన సమాచారం ఆధారంగా దిలీప్ రెడ్డి, సాకేష్ రెడ్డి ఎగుమతిదారులను బెదిరించేవారు. గ్రేడ్ను బట్టి టన్నుకు ఏడు వేల నుంచి పదివేల రూపాయల వరకు డబ్బులు ఇవ్వాలని, లేకపోతే ఆ వాహనాలను పోలీసులకు, గనుల శాఖ అధికారులకు పట్టించి కేసులు పెట్టిస్తామని బెదిరించేవారు. ఎగుమతిదారులు లీజుల యజమానులకు అనుమతులు, మినరల్ డీలర్ లైసెన్సులు ఉన్నా లేకపోయినా, గనుల శాఖకు రాయల్టీ కట్టినా కట్టకపోయినా ఈ ముఠాకు టన్నుకు ఏడు వేల నుంచి పదివేల రూపాయల చొప్పున ఇవ్వాల్సిందే. ఈ ముఠాకు కప్పం కట్టాక శ్రీకాంత్ రెడ్డి ఓకే అంటేనే లారీలు హైవే మీదుగా చెన్నై పోర్టుకు వెళ్లేవి. రుస్తుం మైన్స్లో తవ్వితీసిన క్వార్ట్జ్ ఖనిజాన్ని ఎక్కడ డంప్ చేయాలన్న దానిపై తోడేరు గ్రామంలోని కాకాని ఇంట్లో సమాలోచనలు జరిగాయి. శ్రీకాంత్ రెడ్డితో పాటు వాకాటి శ్రీనివాసులు రెడ్డి, శివారెడ్డి అందులో పాల్గొన్నారు. అదే గ్రామానికి చెందిన తన బంధువు ఏనుగు శశిధర్ రెడ్డిని పిలిపించిన కాకాని ఆయన పొలంలో క్వార్ట్జ్ నిల్వ ఉంచి అక్కడే గ్రేడింగ్ చేసి ఎగుమతి చేస్తామని, దానికి ఫలితంగా ఎకరాకు ఇరవై ఐదు వేల రూపాయలు ఇస్తామని ఒప్పించారు. మైన్ బ్లాస్టింగ్ కోసం కుందేటి హనుమంతరావు అనే వ్యక్తి ద్వారా బాపట్ల జిల్లా మార్టూరు ప్రాంతం నుంచి పేలుడు పదార్థాలు తెప్పించారు. తవ్వి తీసిన క్వార్ట్జ్ను చైనాకు ఎగుమతి చేశారు. ఈ వ్యవహారాలన్నీ పర్యవేక్షించినందుకు శ్రీకాంత్ రెడ్డికి టన్నుకు వెయ్యి రూపాయలు ఇచ్చారు. రుస్తుం మైన్స్లో తవ్విన క్వార్ట్జ్ను తన భూమిలోనే డంప్ చేసేవారని తోడేరు మాజీ సర్పంచ్ ఏనుగు శశిధర్ రెడ్డి ఈ నెల పద్దెనిమిదిన పోలీసులకు వాంగ్మూలం ఇచ్చారు. రెండు వేల ఇరవై మూడు జనవరిలో తోడేరులో మూడు వందల ముప్పై ఎకరాలు కొనుగోలు చేసి తన కుమారుడి పేరిట రిజిస్టర్ చేయించినట్లు చెప్పారు. రెండు వేల ఇరవై మూడు అక్టోబరులో అప్పటి మంత్రి కాకాని తనను పిలిపించి రుస్తుం మైన్స్లో క్వార్ట్జ్ తవ్వుతారని, ఆ ఖనిజాన్ని నిల్వ చేసి గ్రేడింగ్ చేసేందుకు నీ భూమిని వాడుకుంటారని, అందుకు ఎకరాకు ఇరవై ఐదు వేల రూపాయలు ఇస్తామని చెప్పారన్నారు. మినరల్ డీలర్ లైసెన్స్ లేనందున పోలీసులు, మైనింగ్ అధికారులు పట్టుకుంటారేమోనని శశిధర్ సందేహం వ్యక్తం చేయగా ఏమీ కాదని కాకాని భరోసా ఇచ్చారని వివరించారు. కాకాని సమక్షంలో వాకాటి శ్రీనివాసులు రెడ్డి యాభై వేల రూపాయలు అడ్వాన్సుగా ఇచ్చినట్లు చెప్పారు. శ్రీనివాసులు రెడ్డితో పాటు వాకాటి శివారెడ్డి, వేమిరెడ్డి అరవింద్ కుమార్ రెడ్డి, కాటంరెడ్డి కరుణాకర్ రెడ్డి, కొండా శివారెడ్డి వారి మనుషులు టిప్పర్లతో క్వార్ట్జ్ను తన భూమిలో డంప్ చేసి గ్రేడింగ్ చేయించి ఎక్స్పోర్ట్కు తీసుకువెళ్లేవారని శశిధర్ రెడ్డి పేర్కొన్నారు.